Welcome to NCN news. నా పేరు మానస. ముందుగా హెడ్లైన్స్. పేదలకు సొంతిల్లు, అర్హులకు సంక్షేమ పథకాలు జగన్ ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు. సంక్షేమ పథకాలు అందని అర్హులు, సందులు లేని పేదలు రాష్ట్రంలో ఉండకూడదనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ లక్ష్యమని నిడదవోలు ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు అన్నారు. పెరవలి మండలం కండవల్లి గ్రామంలో ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి గ్రామంలోని 380 మంది గృహాలకు వెళ్లి ప్రజలను కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తన ప్రభుత్వ హయాంలో ఈ పంచాయతీ పరిధిలో 30 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాల ద్వారా 60 కోట్ల రూపాయలు గ్రామస్తుల ఖాతాలకు అందించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కాచర్ల ప్రసాద్, ఎంపీటీసీ సభ్యులు బోకే వెంకటేశ్వర్లు, పల్లేటి రవి, సొసైటీ అధ్యక్షుడు కుసుమే సూరిబాబు, వైఎస్ఆర్సీపీ గ్రామ శాఖ అధ్యక్షుడు కందా వెంకన్న, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి అమ్మా, అదొకటే, అదే ఎక్కువగా ఇస్తున్నారు కదమ్మా. గతంలో 1000 రూపాయలు ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అంటే 2000 ఇచ్చారు.
2000 చేసాడు, అది ఒక నెల ఇచ్చాడు ఎలక్షన్ ముందు.
ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు 3000 ఇస్తున్నారు.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ పెరిగిపోద్ది.
మళ్ళీ మళ్ళీ పెంచుతారు.
లైన్లో నుంచి నువ్వు అక్కడ.
మీరు తీసుకోలేదమ్మా అప్పుడు చంద్రబాబు అప్పుడు పెన్షన్? ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు అప్పుడు?
లెక్కలన్నా తెలవండి.
కాదమ్మా, ఈ ఒక సంవత్సరం తీసుకున్నారు కదా. అక్కడికి వెళ్తాం బాగుండేదా?
ఇప్పుడు అంటే ఇంటికి వచ్చేస్తున్నారండి, అప్పుడు అంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
అంటే అది బాగుంటే అలాగే ఉంచుదాం, అలా పెడదాం. 60 దాటినాయి కదమ్మా. అంటే ఆధార్
కార్డు
ఇంకా అన్ని ఆధార్ కార్డు బట్టి వెళ్తున్నారు కదమ్మా.